హాయ్ అండి, ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేస్తున్నా. రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు మీడియం సైజు తీసుకోవాలా. చింతపండు నానబెట్టుకోవాలా. మామిడికాయ వేస్తున్నాం. మామిడికాయ చేపలు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ తీసి పెట్టుకోవాలి. ఇంకా బాండీలు పెట్టుకొని నూనె, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోవాలి. వేసుకున్నాక ఇవి బాగా వేగాక నాలుగు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. బాగా వేపుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే బాగా ఏగతాయి కాబట్టి ఉప్పు వేసుకోవాలి. దాంట్లో ఫ్రెష్గా కరివేపాకు, చెట్టు కరివేపాకు అండి ఇది. ఫ్రెష్గా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసేసి టమోటాలు వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికాక కొద్దిగా పసుపు వేసుకొని కాసేపు బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. వేసుకున్నాక దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను పెట్టి చేపలు పెట్టుకోవాలి. ఆ నాలుగు ముక్కలు ఫ్రై కోసం ఉండిచ్చి పెట్టాను. ఈలోపు మనము కొద్ది త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. చేపల పులుసుకి కారం పడాలి బాగా. కారం పులుపు ఉండాలి. మనం ఇందాకే పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంక పసుపు వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకోవాలి. పులుసు వేసుకున్నాక కాసి ఇప్పుడు మామిడి ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇది కదా నెల్లూరు చేపల పులుసు అంటారు. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. నెల్లూరు చేపల పులుసు ఎంత సూపర్ ఉంటుందంటే అంత బాగుంటుంది.
మనము ముందుగా ఆవాలు, మెంతులు, బియ్యము కొద్దిగా వేయించుకొని దంచుకొని ఆ పొడి వేసుకోవాలి. ఆ పొడి టేస్ట్ సూపర్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్. నెల్లూరు చేపల పులుసు సూపర్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. అందరూ చూడండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ ఉంటుంది నెల్లూరు చేపల పులుసు. ఇలానే ట్రై చేయండి.